ప్రస్తుతం నేను కమాండ్ కంట్రోల్ దగ్గర ఉన్నాను. ఇంతకుముందే సీఎం అయితే చేరుకున్నారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఏదైతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర రాజనరసింహ ఉన్నారు. సినీ ఇండస్ట్రీకి సంబంధించి హీరోలు సీనియర్ నటుడు మురళీమోహన్, ఇండస్ట్రీకి సంబంధించి హీరోలు అయితే నాగార్జున, వెంకటేష్, నితిన్, కిరణ్ అబ్బవరం, నిర్మాతలకు సంబంధించి అల్లు అరవింద్, సురేష్ బాబు, సుధాకర్ రెడ్డి, సి కళ్యాణ్, ఇట్లా చాలా మంది అంటే ఇండస్ట్రీకి సంబంధించిన చాలా మంది అయితే వచ్చారు.
సినీ ప్రముఖులతో పాటు ఇద్దరు కోఆర్డినేషన్ ఉంటేనే సినిమా ఇండస్ట్రీ వచ్చేటటువంటి ఆదాయం, బడ్జెట్ విషయంలో కానీ సినిమా వచ్చేటువంటి ఆదాయం, ప్రభుత్వ ఆశీస్సులు ఉంటే కూడా సినిమా పెద్దలు కానీ సినిమా ప్రొడక్షన్స్ కానీ ప్రొడ్యూసర్లు కానీ ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
ఇప్పటికైతే chiranjeevi అయితే రానట్టు సమాచారం. ఎందుకంటే chiranjeevi ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి మీద చాలా గుర్రుగా ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు.
ఆ కోఆర్డినేషన్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ కోఆర్డినేషన్ కోసమే ఈ ప్రయత్నం. దిల్ రాజు పెట్టినటువంటి మీటింగ్కి మాత్రం దాదాపు 40 మంది హాజరయ్యారు.
రాష్ట్రంలో ఏ సమస్యలు లేనట్టు అసెంబ్లీలో ఇలాంటి సమస్యలు మాట్లాడడం అవసరం అని చెప్పేసి మొన్న ఒక వేదికలో కూడా chiranjeevi వాహనంగానే సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించడం జరిగింది.
40 మంది దాకా హాజరయ్యారు. ఇంకో 5-6 మంది కూడా
ఇప్పటికైతే సినీ పేదలకు సంబంధించి అయితే అందరూ హాజరయ్యారు.
సమావేశం ముగిసిన తర్వాత సినీ ప్రముఖులందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడే
ఈ సమావేశం తర్వాత సిడబ్ల్యూసీ మీటింగ్ కర్ణాటక వెళ్ళే మీటింగ్ ఉంది కాబట్టి చాలా ఆల్రెడీ సీఎం 10:30కి వచ్చారు. 10:30కి రాగానే మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. అంతకుముందే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలందరూ అటు డైరెక్టర్స్ కానీ హీరోలు కానీ పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్లు త్రివిక్రమ్ కానీ, కొరటాల శివ, వంశీ పైడిపల్లి, అనిల్ రావిపూడి, బోయపాటి సీను, ఇట్లా డైరెక్టర్ సంబంధించి డైరెక్టర్ వచ్చారు జరిగారు. డైరెక్టర్స్ కూడా వచ్చారు. ప్రొడ్యూసర్ సంబంధించి చాలా వరకు అల్లు అరవింద్ కానీ, లేకపోతే సి కళ్యాణ్, గోపి ఆచంట, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, బివిఎన్ ప్రసాద్, కేఎల్ నారాయణ, ఇట్లా ప్రొడ్యూసర్స్ కూడా చాలా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు వచ్చారు. చూస్తున్నాం కదా, మీడియా హడావుడి కూడా దాదాపు నేషనల్ మీడియా కూడా ఫస్ట్ నుంచి ఇష్యూ అయితే చాలా వరకు కవర్ చేస్తుంది. దాదాపు 100కు పైగా కెమెరాలు ఇక్కడైతే మీడియా హడావుడి ఉంది. రానున్న సంక్రాంతికి ఎలాగా ఇండస్ట్రీ చాలా క్రూషియల్ మూమెంట్, ఎందుకంటే సంక్రాంతికి చాలా పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ ఉన్నాయి. అందులో ఆ దిల్ రాజుకు సంబంధించిన సినిమాలు రెండు ఉండడంతో బెనిఫిట్ షోలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంపార్టెంట్గా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అల్లు అర్జున్ ఏదైతే ఇష్యూ ఉందో గవర్నమెంట్కి సంబంధించి ఇండస్ట్రీకి సంబంధించి అల్లు అర్జున్ ఇష్యూలో చాలా గ్యాప్ వచ్చింది. సో ఆ గ్యాప్ను ఫిల్ చేయడానికి ఏదైతే ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు ఉన్నారో, దిల్ రాజు ఇది చాలా భుజాన్ని వేసుకొని ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కి ఆ మధ్యలో ఒక సంధానకర్తగా ఉంటూ ఆ ఇండస్ట్రీకి సంబంధించి అంటే ఈ గొడవకు సంబంధించి ఇప్పటికీ ఫుల్ స్టాప్ పడాలని చెప్పేసి అయితే తను ట్రై చేస్తున్నట్టు తెలుస్తుంది. మీటింగ్ అయితే చాలా హాట్ హాట్గా జరుగుతుంది. ఇప్పటికైతే chiranjeevi మాత్రం అటు chiranjeevi ఇటు AP deputy CM pawan kalyan కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆ చర్యలపైన చాలా ఫైర్ మీద ఉన్నట్టున్నారు. అందుకే వాళ్ళు మీటింగ్ కూడా హాజరు కాలేదు. ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలైతే వచ్చారు. లోపలికి సంబంధించి ప్రధానంగా అల్లు అర్జున్ ఎజెండా ప్లస్ సంక్రాంతికి వచ్చే బెనిఫిట్ షోలకు సంబంధించి టికెట్ రేట్లు హై గురించి కూడా ఇప్పటికే ఎగ్జిబిటర్లు కూడా టికెట్ రేట్లు పెంచొద్దు, మొదటి నుంచి మేము చెప్తున్నాం, టికెట్ రేట్లు పెంచితే ఆ 2-3 రోజులు మాత్రమే ఉంటాయి. సో దానికి సంబంధించి థియేటర్లు జనాలు ఎవరు రావడం లేదు అని చెప్పేసి ఎగ్జిబిటర్లు కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని వాళ్ళు స్వాగతించడం జరిగింది. టికెట్ రేట్లు పెంచకుండా ఉంటేనే మంచిది. సినిమా థియేటర్కి జనాలు చాలా మంది వస్తారు. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా రాను రాను ఆ థియేటర్స్కి దూరం అవడానికి కారణం ఎందుకంటే ఒక సామాన్య కుటుంబం వచ్చి థియేటర్కి వచ్చి సినిమా చూడాలంటే దాదాపు ఒక కుటుంబంలో నలుగురున్న యావరేజ్గా 1000 నుంచి 1500 ఖర్చు అవుతుంది. ఒక మనిషి యావరేజ్గా ఒక 25,000 30,000 సంపాదించిన నెలకు సినిమా చూసుకున్న దాదాపు 1500 2000 ఒక కుటుంబం ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా టికెట్ రేట్స్ కూడా పెంచొద్దని చెప్పేసి ఎగ్జిబిటర్స్ పక్కన చెప్తుంటే, బట్ ఇండస్ట్రీకి సంబంధించి పెద్ద పెద్ద నిర్మాతలు ఏదైతే 200 కోట్లు కానీ 300 కోట్లు తీసే బడ్జెట్కి సంబంధించి మాత్రం కొంచెం వెసులుబాటు కల్పించాలని చెప్పేసి వాళ్ళ ప్రపోజల్ అయితే ఆ సీఎం ముందు పెట్టనున్నట్టు మనకు సమాచారం అందుతుంది. బట్ సీఎం ఇప్పటికే ఆ బెనిఫిట్ షోలకు సంబంధించి అసెంబ్లీలో ప్రకటన చేయడం జరిగింది. మరో పక్కన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ సంబంధించి బెనిఫిట్ షోలు ఎట్టి పరిస్థితుల్లో మేము అనుమతించబోము ఖచ్చితంగా, ఎందుకంటే గవర్నమెంట్ డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా బెనిఫిట్ షోలు రద్దు చేస్తున్నామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఇంపార్టెంట్ చాలా చాలా క్రూషియల్ అని చెప్పొచ్చు ఇండస్ట్రీకి సంబంధించి. ఎందుకంటే ఇండస్ట్రీలో ఇప్పుడు రానున్న పెద్ద పెద్ద సినిమాలు, సంక్రాంతికి అయితే చాలా పెద్ద సినిమాలు ఉన్నాయి. సో ఇండస్ట్రీ కనుక రేట్లు పెంచకపోతే, అంటే గవర్నమెంట్ కనుక రేట్లు పెంచకపోతే ఇండస్ట్రీ చాలా లాస్ అయ్యే ప్రమాదం అని చెప్పేసి ఇండస్ట్రీ నుంచి కూడా వాళ్ళు సీఎంని రిక్వెస్ట్ చేసే ప్రపోజల్లో ఉన్నారు. బట్ సీఎం ఎలా దీన్ని తీసుకుంటారు, ఏదైతే స్టిక్ ఆన్ అయి ఉంటారా తన కామెంట్ మీద? ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికీ సీఎం ప్రకటించారు అసెంబ్లీలో చాలా అల్లు అర్జున్ మీద కూడా చాలా తీవ్ర పదజాలంతో మనిషివా నువ్వు అని చెప్పేసి కూడా చాలా తీవ్రంగా సంధ్య థియేటర్ ఇన్సిడెంట్ అయితే చాలా కలిసివేసింది. ఒక రేవతి అని ఒక మహిళ చనిపోయింది. బాబు ఇప్పటికి దాదాపు 20 రోజుల నుంచి ఆ హాస్పిటల్లో పోరాడుతున్నాడు, కనీసం వాళ్ళని పరామర్శించలేదని చెప్పేసి సీఎం కూడా చాలా తీవ్ర స్థాయిలో ఇండస్ట్రీ పైన విరుచుకుపడడం, తర్వాత ఇండస్ట్రీ కూడా చాలా సీఎం కామెంట్స్ ముందు కూడా చాలా విచారం వ్యక్తం చేసింది. ఖచ్చితంగా ఇండస్ట్రీ చేసింది తప్పే అని చెప్పేసి చేసినప్పటికీ ఇండస్ట్రీ పెద్దలు మాత్రం చాలా ఇప్పుడు టెన్షన్లో ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకంటే ఒకవేళ టికెట్ రేట్లు పెంచకపోయినా, బెనిఫిట్ షోలు ఇవ్వకపోయినా ఇండస్ట్రీ చాలా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. సో అదంతా కష్టం అవుతుంది, ఇండస్ట్రీ లాస్ అయ్యే ప్రమాదం అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. మీటింగ్ అయితే చాలా హాట్ హాట్గా నడుస్తుంది. చూద్దాం బయటకు వచ్చి మరి ఎవరైనా దిల్ రాజు కానీ లేకపోతే ఎఫ్డీసీ చైర్మన్ అయినా కాబట్టి దిల్ రాజు కానీ లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏదైనా మాట్లాడతారా, లేకపోతే ఆ మీటింగ్ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతారా? దీని తర్వాత కూడా ఆ సిడబ్ల్యూసీ మీటింగ్ ఉంది కర్ణాటకలో. సో సీఎం కూడా త్వరగానే ఆ మీటింగ్ ఫినిష్ చేసుకొని వెళ్తారు కావచ్చు. ఎందుకంటే ఇప్పటికైతే ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళైతే ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి మళ్ళీ పాత బెనిఫిట్ షోలకు సంబంధించి కానీ ఏదైనా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని ఇండస్ట్రీ వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం ఎలా ఉండబోతుందని చాలా హాట్ హాట్గా మారింది. ఈ మీటింగ్కి చిక్కడపల్లి పోలీసులు వచ్చినట్టు కూడా సమాచారం. ఎందుకంటే చిక్కడపల్లి పోలీసులు ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన ఉందో దానికి సంబంధించి ఆ చిక్కడపల్లి ఏసీపీ కానీ సిఐ ఎస్ఐ ఏదైతే ఆ ఘటనలో ఉన్న ఇన్వాల్వ్ అయిన సిఐ కానీ లేకపోతే ఎస్ఐ కానీ వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది ఆ మీటింగ్ సంబంధించి అని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. మరో పక్కన ఇంతమంది ఒక సామాన్య ప్రేక్షకుడు వచ్చి కూడా ఇక్కడ చిన్న పార్టీ కొంచెం అలజడి సృష్టించడం జరిగింది. ఖచ్చితంగా టికెట్ రేట్లు పెంచొద్దు, సామాన్యులు మేము అన్ని సినిమాలు చూసే అవకాశం మాకు కల్పించాలి, కేవలం పెద్ద సినిమాలకు మాత్రమే రేట్లు పెంచి చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయని చెప్పేసి సో రేట్లు అనేది పెంచకుండా, మరో పక్కన ఈ ఇన్సిడెంట్లో అల్లు అర్జున్ కూడా తనకి సంబంధం లేదు, అదొక యాక్సిడెంట్గానే గుర్తించాలి తప్ప అల్లు అర్జున్ టార్గెట్ చేయడం కూడా మంచి పద్ధతి అని చెప్పేసి ఒక ప్రేక్షకుడు అయితే ఇంతకుముందు కొంచెం ఇక్కడ హల్చల్ చేయడం జరిగింది. దాదాపు నేషనల్ మీడియా కూడా డే 1 నుంచి allu arjun issue నుంచి ఏదైతే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రకటన తర్వాత దాదాపు నేషనల్ మీడియా మొత్తం కూడా అల్లు అర్జున్ ఇష్యూని అయితే కవర్ చేస్తుంది. ఈ రోజు కూడా మొత్తం దాదాపు ఆ నేషనల్ మీడియా కూడా ఇక్కడ చాలా కవరేజ్కి వచ్చింది. చూద్దాం అసలు మీటింగ్ తర్వాత ఎలాంటి నిర్ణయాలు వస్తున్నాయి అనేది. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో Suresh, Pallavi TV, command control నుంచి.